ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. మరలా ఈ సమయంలో నేను ఒక చిన్న ఉపమానం ద్వారా మీ ముందుకు వచ్చి ఉన్నాను. మనందరికీ చాలా పరిచయమైన వాక్యము, చాలాసార్లు వాక్యాల్లో ఎన్నోసార్లు ఎన్నో దైవజనుల ద్వారా మనం వినిన వాక్యమే. దయచేసి బైబిల్ తెరిచినట్లయితే లూకా సువార్త పదహైదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు చదువుకుందాం. లూకా సువార్త పదహైదో అధ్యాయము ఎనిమిది తొమ్మిది వచనాలు నేను చదువుతాను, జాగ్రత్తగా వినండి. ఏ స్త్రీకైనను పది వెండి నాణెములుండగా వాటిలో ఒక నాణెము పోగొట్టుకుంటే ఆమె దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి అది దొరుకు వరకు జాగ్రత్తగా వెదకదా. తొమ్మిదో వచనము, అది దొరికినప్పుడు తన చెలికత్తెలను పొరుగువారిని పిలిచి పిలిచి నాతో కూడా సంతోషించుడి, నేను పోగొట్టుకొనిన ఈ నాణెము దొరికినదని వారితో చెప్పును గదా. హల్లెలూయా, హల్లెలూయా. ఎన్నో సార్లు మనం ఈ వాక్యాన్ని విని ఉంటాం. ఈ యొక్క వాక్యములో మనం ఒక స్త్రీని చూస్తున్నాం. అంటే కేవలం స్త్రీల కొరకనే కాదు ఈ వాక్యము. స్త్రీ, ఈ స్త్రీకి పది వెండి నాణాలు ఉన్నాయంట. ఆ యొక్క పది వెండి నాణాలను ఆమె జాగ్రత్తగా చూసుకుంటుంది. చాలా ప్రేమిస్తుంది ఆ యొక్క నాణాలని. చూడు నాకెంత విలువైన నాణాలు ఉన్నాయి అని రోజు వాటిని చూసుకుంటుందేమో. మనం ఏదైనా ఇష్టమైన వస్తువు ఒకటి కొనుక్కుంటే ఎన్నోసార్లు దాన్ని చూసుకుంటాం. నేనైతే నాకు ఏదైనా చిన్న వస్తువులు నేను కొనుక్కుంటే అది నేను పడుకునే బెడ్ దగ్గర దగ్గరలోనే పెట్టి పడుకుంటాను. ఎందుకంటే ఆ వస్తువును నేను అంతగా ప్రేమించి కొన్నాను కాబట్టి అది ఎంతో విలువైందిగా నేను చూస్తాను. ఎట్ the same time ఈ స్త్రీ కూడానంట పది వెండి నాణాలు ఉన్నాయి ఆమెకి. రోజు వాటిని చూసుకుంటుంది, చాలా సంతోషపడుతుంది, చాలా ఆనందపడుతుంది. వావ్, ఎంత బాగున్నాయి వెండి నాణాలు, నాకు ఇవి ఉన్నాయి అని చెప్పి తనలో తను సంతోషిస్తుంది. ఒకరోజు అన్ఎక్స్పెక్టెడ్ గా ఏమైందంటే ఆ పది వెండి నాణాల్లో ఒక నాణెము కింద పడిపోయింది, ఎక్కడో పోగొట్టుకునేసింది. రోజులాగే ఓపెన్ చేసింది చూద్దామని పది వెండి నాణాలను వెతుకుతా చూస్తా ఉంది, కౌంట్ చేసింది. అందులో నైనే ఉన్నాయి, తొమ్మిదే ఉన్నాయి, ఇంకొక నాణెం కనిపించడం లేదు. అప్పుడు ఈ స్త్రీకి టెన్షన్ అయిపోయింది. అరే, నేనెంతో ప్రేమగా పెట్టుకున్న ఈ పది వెండి నాణాల్లో ఒక నాణెం పోయింది అని చాలా టెన్షన్ ఎత్తుకునేది. ఆమెకు భయపడింది. ఆ సరేలే, ఎక్కడో పోయి పడిపోయిందేమో ఏలే, సరేలే పోతే పోయింది, నా దగ్గర తొమ్మిది ఉన్నాయి కదా అని తను అనుకోలేదు. ఆ యొక్క పోగొట్టుకున్న వెండి నాణెం కోసము ఆమె ఏం చేసిందంట అంటే తన ఇంట్లో దీపము వెలిగించి ఇల్లు ఊడ్చి, ఈ రెండు మాటలు నేను నేను వీటిని ఆ మీ ముందుకు నేను తీసుకురావాలనుకుంటున్నాను. తను ఫస్ట్ ఏం చేసిందంటే దీపాన్ని వెలిగించింది.
దీపము, దీపం అనగా వాక్యము. ఈ యొక్క వాక్యము నేను ముందుగా మామూలుగా వా ఈ యొక్క మా బైబిల్ చదివిన ప్రకారం నేను వెళ్ళిపోతాను. ఆ తరువాత వీటి యొక్క మీనింగ్ నేను ఒక స్టోరీలా నేను తీసుకొని వస్తాను. ఈ యొక్క వెండి నాణెము పోకపోతే పోయిందిలే అని వదిలేయకుండా తను ఏం చేసిందంటే దీపాన్ని వెలిగించింది. హల్లెలూయా! ఈ యొక్క వాక్యానికి సాదృశ్యమే ఈ దీపము. నీ వాక్యము నా పాదములకు దీపము అని దా కీర్తనల గ్రంథంలో ఉంది. అయితే ఈ స్త్రీ అది పోతే పోయిందిలే అని అనుకోకుండా దీపాన్ని వెలిగించి రెండవదిగా ఆమె చేస్తుంది ఏంటంటే ఇల్లంతా ఊడ్చేసింది. చీపురు తీసుకొని ఇల్లంతా నిదానంగా మూల మూలల్లో మూల మూలల్లో ఎక్కడ పడిందో నా నాణెం అనేసి ప్రతి మూలలో ఆమె వెతికింది. పది వెతికి ఆమె వెతికి ఆ పదో నాణెము కోసము ఆమె ఎంత అంటే అసలు నిజంగా ఈ పదో నాణెము నాకెంతో విలువైంది. ఈ తొమ్మిది నాణాలు ఉంటేనే నాకు సరిపోదు, ఆ పదో నాణెం ఉంటేనే నాకు సంపూర్ణత, నేను ఇష్టంగా కొనుక్కున్నాను అని చెప్పి ఆమె వెతకడం ప్రారంభిస్తుంది. వెతకడం ప్రారంభిస్తుంది. మన యొక్క ఆత్మీయ జీవితంలో కూడా మనం ఏ స్థలములో పడిపోతున్నామో, ఏ విషయములో మనం దిగజారిపోతున్నామో, రోజు మనం దేవుడికి ఇష్టంగా మన యొక్క శరీర అవయవాలు, మన ప్రవర్తన, మన మాటలు, మన తలంపులు, మన హృదయము, అంతరంగము అన్ని సరి అయినవిగా దేవుని సన్నిధిలో చూసుకుంటున్నామా, లేదా ఏదో ఒక విషయంలో మనం పడిపోతున్నామా? అది పోతే పోయిందిలే అని ఆ స్త్రీ అనుకోలేదు, కానీ ఇల్లు ఊడ్చింది, దీపము వెలిగించింది. మనం కూడా మన ఆత్మీయ జీవితంలో ఏ విషయంలో మనం దిగజారిపోతున్నామో, ఏ విషయంలో మనం దేవుడికి దూరం అయిపోతున్నామో అది మనము గ్రహించి మనం వాక్యం ద్వారా మనల్ని మనము సరి చేసుకోవాలి. ఇల్లు ఊడ్చి ఆ ఇష్టము లేని కార్యములన్నిటిని మన హృదయంలో నుండి ఊడ్చేయాలి. మరలా ముందున్న మన ఆత్మీయత మనం సంపాదించుకునే వరకు మనము వెతుకుతానే ఉండాలి. మనం ఏ విషయంలో తప్పిపోయాం, ఏ విషయంలో ప్రభువా నాకు బయలుపరచు నాయనా, నాకు నీకు ద- అడ్డుగా ఉన్న ఈ గోడ ఏంటో నన్ను సరిచేసుకోవాలి, నాకు బయలుపరచు ప్రభువా, నేను ఏ జ్ఞానాన్ని నేను నా ఆత్మీయ జీవితంలో నేను పోగొట్టుకున్నాను.
వాక్యానుభవాన్ని పోగొట్టుకున్నానా? ప్రార్థనా జీవితాన్ని పోగొట్టుకున్నానా? నేను ఫలించడం లేదా? నీ మార్గంలో నడచడం లేదా? ఏ విషయంలో నేను వెనక పడిపోయినానో అని మనము వాక్యం అనే దీపాన్ని మన జీవితంలో వెలిగించి, అదే వాక్యం అనే ఒక చీపురు అంటే ఇష్టము లేని, దేవుడికి ఇష్టం లేని కార్యాలు మన జీవితంలో నుండి ఊడ్చి ఊడ్చి మనము అప్పుడు ఈ స్త్రీ అంట ఊడ్చిన తరువాత ఆమెకు ఆమె పోగొట్టుకున్న నాణెము దొరికిందంట. అబ్బా, నా నాణెము దొరికింది అని చెప్పి తనలో తానే సంతోషించలేదు. తన చెలికత్తెల్ని, తన పని వారిని, తన ఇరుగు పొరుగు వారందరినీ పిలిచి చూపిస్తుంది. ఇదిగో నేను ప్రేమించిన ఈ నాణెము పోగొట్టుకున్నాను, తిరిగి మరలా సంపాదించినాను. ఎలా సంపాదించాను? వెతికాను వెతికాను, ఈ దీపము వెలిగించాను, ఇల్లు ఊడ్చి ఊడ్చి ప్రతి మూలలో నేను వెతికితే నేను పోగొట్టుకున్న ఈ నాణెము నాకు దొరికింది అని చెప్పి సంతోషంగా అందరికీ చూపిస్తుంది. మరి నీ నా జీవితంలో మనం ఏ స్థలములో మనం తప్పిపోతున్నామో, ఏ స్థలములో మనం పడిపోతున్నామో, ఏ విషయాల్లో మనం దూరంగా దేవుడికి వెళ్ళిపోతున్నామో, మనం మనల్ని మనం వెతుక్కుంటున్నామా? ఆ స్త్రీ అయితే జాగ్రత్తగా వెతికి మూల మూలలు వెతికి. మన హృదయాల్లో కూడా ఏ మూలలో ఏ పాపము దాగుందో, ఏ యొక్క మూలలో దేవుడికి ఇష్టం లేని ఏ కార్యము దాగుందో మనం ఊడ్చేస్తున్నామా బయటికి? ఆ మన హృదయం అంతా క్లీన్ అయిపోయే వరకే మనం ఊడ్చేస్తున్నామా? ఈ స్త్రీ అయితే పోగొట్టుకున్న దాన్ని సంపాదించు. ప్రకటన గ్రంథము రెండో అధ్యాయంలో దేవుని యొక్క మాట ఉంటుంది. ఏంటంటే రెండో అధ్యాయము ఆరో వచనం ఐదో వచనములో, నీవు ఏ స్థితి నుండి పడితువో అది జ్ఞాపకము చేసుకొని మారు మనసు పొంది ఆ మొదటి క్రియలు చేయుము. లేకపోతే దేవుడు ఏం చేస్తాడంట కింద, నేను నీ యొద్దకు వచ్చి నీ దీప స్తంభమును దాని చోటు నుండి తీసేస్తాను. మనము దేవుని సన్నిధిలో ఎక్కడ పడిపోతున్నామో, ఏ నాణాన్ని మనం దేవుని సన్నిధిలో ఏ విలువైన ఆత్మీయతను మనం పోగొట్టుకుంటున్నామో అది మనము తెలుసుకొని దాన్ని సరి చేసుకొని మారు మనసు పొందితేనే దేవుడు క్షమిస్తాడంట. లేకపోతే ఆయన మన యొద్దకు వచ్చి మన దగ్గరున్న దీపస్తంభాన్ని తీసేస్తాడు. మనలో ఉన్న ఆత్మను దేవుడు తీసేస్తాడు. మనము బ్రతికినా వ్యర్థంగానే బ్రతకాల్సింది. మరి ఈ స్త్రీ అయితే, ఈ లూకా సువార్త పదహైదులో చెప్పబడి అధ్యాయంలో చెప్పబడిన స్త్రీ అయితే పోగొట్టుకున్న నాణాన్ని పోతే పోయిందిలే అని వదిలిపెట్టక దీపాన్ని వెలిగించి చీపురుతో ఊడ్చి ఊడ్చి దాన్ని కనిపెట్టి సంతోషంగా అందరితో ఆనందించింది.
మనము కూడా ఏ స్థితిలో నుండి పడినామో ఆ స్థితిని మనం జ్ఞాపకము చేసుకొని వాటిని విడిచి మరలా ఆత్మీయతను సంపాదించుకునే వరకు వాక్యం అనే దీపాన్ని వెలిగించి దేవుడికి ఇష్టం లేని కార్యాలు ఊడ్చివేసి మరలా ఆత్మీయతను పొందుకొని దేవునిలో సరిచేయబడి అనేకులకు మనం ఒక సంతోషకరమైన సువార్తమానముగా మనము జీవించాలి. దేవుడు అదే మన ఎదుట కోరుకుంటున్నాడు. We are not perfect, we are trying to be perfect. దేవుడు ఒక్కడే పర్ఫెక్ట్. మనము మాటల్లో పడిపోతున్నామేమో, మన చూపుల్లో పడిపోతున్నామేమో, మన యొక్క అంతరంగములో, తలంపుల్లో, ఆలోచనలో ఎందులో పడిపోతున్నామో మనకు తెలియదు. మనల్ని మనం సరి చేసుకోకపోతే దేవుడు వచ్చి మన దీప స్తంభాన్ని తీసేస్తాడు. నీవు ఏ స్థితి నుండి పడితివో ఆ స్థితిని నువ్వు జ్ఞాపకం చేసుకో, మరలా మొదటి క్రియలు చేయి. ఆ మొదటి క్రియలు చేయాలంటే నువ్వు ఎక్కడ పోగొట్టుకున్నావో, ఏది పోగొట్టుకున్నావో ఆ స్త్రీ వలె జాగ్రత్తగా వెదికితే తప్ప, నిన్ను నీవు సరిచేసుకొని వెదికితే తప్ప, నిన్ను నువ్వు పరీక్షించుకొని దేవుడికి ఇష్టం లేని కార్యాలు ఊడ్చివేస్తే తప్ప, బయటకు తొలగించుకుంటే తప్ప, మరలా ఆ మారు మనసు, ఆ మొదటి క్రియ, ఆ ఆత్మీయత, దేవుడికి దగ్గర సన్నిహితమైన సంబంధము మరలా మన యొద్దకు అది రాదు. కాబట్టి మనల్ని మనం సరి చేసుకోవాలి. దేవుడి యొక్క వాక్యాన్ని దీవించును గాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, జీవాధిపతి యేసయ్యా, మీకు వందనాలు. ఇదిగో తండ్రి, సమయములో ఆ యొక్క స్త్రీ పది వెండి నాణెములు ఉంటే ఒక నాణాన్ని పోగొట్టుకొని విడిచిపెట్టలేదయ్యా. దీపాన్ని వెలిగించి ఇల్లంతా ఊడ్చి దాన్ని కనిపెట్టి దొరికిన వెంటనే సంతోషించి తన చెలికత్తెలతో పనివారితో సంతోషించింది. మేము కూడా యేసయ్యా మీ యొక్క నా తండ్రి అయ్యా మీకు వందనాలు. మీ సన్నిధిలో మేము ఏ విషయంలో పడిపోతున్నామో, మా ఆత్మీయ జీవితంలో మేము ఏమి పోగొట్టుకుంటున్నామో, పోగొట్టుకున్న వెంటనే దాన్ని విడిచిపెట్టక యేసయ్యా మేము కూడా వాక్యం అనే దీపాన్ని మా హృదయాల్లో వెలిగించి ఇది మీకు ఇష్టం లేని కార్యములు ఊడ్చివేసి మరలా మా మొదటి క్రియలు, మా మారు మనసును మేము పొందుకొని మరలా మీ జీవి మా యొక్క ఆత్మీయ జీవితంలో సరిపడితేనే, లేకపోతే మీరు మా యొద్దకు వచ్చి దీపస్తంభాన్ని తీసేస్తా అంటారు. అలాంటి వాటికి మేము చ- నా తండ్రి స్థలం ఇయ్యక యేసయ్య, మమ్మల్ని మేము సరి చేసుకొని ఆత్మీయ జీవితంలో సరిపడినట్లుగా నా తండ్రి మమ్మల్ని మేము సరి చేసుకున్నట్లుగా మీరే సహాయమును దయచేయండి. వాక్యాన్ని నీరు కట్టి ఫలింప చేయమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్. దేవుడి యొక్క వాక్యమును ఆశీర్వదించి దీవించును గాక. ఆమేన్. హల్లెలూయా.